జిల్లా వర్ధన్నపేటలో మున్సిపల్ చైర్మన్ గా పాలకుర్తి సారంగపాణి, వైస్ చైర్మన్ గా నేతావత్ శోభారాణి రాజేందర్ పదవి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు నూతన చైర్మన్, వైస్ చైర్మన్ చేత పదవి స్వీకారం చేయించి శాల్వాతో సన్మానించి అభినందనలు తెలిపారు. తొలుత చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు పూజా కార్యక్రమాలు నిర్వహించగా వేద పండితులు ఆశీర్వాదాలు అందజేశారు.
ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ వర్ధన్నపేట పట్టణ సమగ్ర అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తూ సమర్థవంతమైన పాలనతో ముందుకు వెళ్తూ కౌన్సిలర్లు, అధికారులతో సమన్వయంతో పనిచేసి వర్ధన్నపేటను ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని అన్నారు. తనపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన ఎమ్మెల్యేకు సహకరించిన కౌన్సిలర్లకు, చైర్మన్ సారంగపాణికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు ఈరోజు మరి నా సమావేశానికి ఇచ్చేసిండ్రు. మరి ఈరోజు మరి నేను వర్ధన్నపేట చైర్మన్ బాధ్యత తీసుకోవాలని మరి మా ఎమ్మెల్యే గారు కూడా ఈ సమావేశానికి ఇచ్చేసిండ్రు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒకే ఒకవైపు సంక్షేమ పథకాలు, మరొక వైపు అభివృద్ధి పనులు మరి చూసి వర్ధన్నపేట ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి వర్ధన్నపేట అడ్డా, మరి నాగరాజు అడ్డా, వర్ధన్నపేట మున్సిపాలిటీ మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండా ఎగరేయడం జరిగింది. మరి ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టిండ్రు. ప్రజలు మరి వర్ధన్నపేటలో వారం రోజులు మేము మా కౌన్సిలర్లు కానీ మేము కానీ ప్రతి ఒక్కరూ తిరిగినప్పుడు ప్రజల సమస్యలు మాకు చెప్పడం జరిగింది. మరి సమస్యలంటే దాదాపుగా వర్ధన్నపేటలో మరి గత ప్రభుత్వం పది పది ఏళ్ళు పనిచేసింది, వర్ధన్నపేటకు ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మరి ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు నూట ముప్పై ఎనిమిది ఇల్లు మరి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అలాగే మరి వర్ధన్నపేటలో రేషన్ కార్డ్స్ కానీ మరి వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, చాలా వరకు వచ్చినాయి, ఇంకా మా దృష్టి తీసుకురావడం జరిగింది. మరి పేద ప్రజలు, నిరుపేద ప్రజలకు మరి ఇందిరమ్మ ఇల్లు ఇంకా దాదాపుగా ఒక నాలుగు వందల ఇల్లు వర్ధన్నపేటకు కావాలి కావాల్సి ఉంది. మరి మా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి మరి ప్రోద్బలంతో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. దాదాపు నాలుగు వందల ఇళ్ళు మేము ఖచ్చితంగా సెకండ్ ప్లేస్ లో మేము తీసుకు పెట్టడం జరిగింది. అలాగే విద్య స్కూల్ కూడా స్కూల్ కూడా మా ఎమ్మెల్యే గారు అడిగిండు, దానికి కొంచెం టైం ఉంది, అది కూడా తీసుకొస్తాం. ఎందుకంటే వర్ధన్ వర్ధన్నపేట ప్రజలు మరి అభివృద్ధి అభివృద్ధి కావాలి. కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేషన్లో మమ్మల్ని చైర్మన్ చేసిండ్రు, వైస్ చైర్మన్ చేసిండ్రు, మా కౌన్సిలర్ కూడా కౌన్సిలర్ గా చాలా మంది గెలిచిండ్రు. మరి వర్ధన్నపేట అడ్డా కాంగ్రెస్ అడ్డా, నాగరాజు అడ్డా. కాబట్టి వర్ధన్నపేటలో మరి అభివృద్ధి పనులు మేము ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ముందుకు నడుస్తాం.
చైర్మన్ గారు అంటే బాధ్యతలు స్వీకరించడానికి ఇదేమే
జై కాంగ్రెస్. చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి కూడా పెట్టినాం, వర్ధన్నపేట డివైడ్ సెంటర్ల బోర్డ్స్ కావాలని దాన్ని కూడా సంతకం పెట్టినాం.
వర్ధన్నపేటలో ప్రజలు కోతులతో ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి ఎటువంటి బాధ్యత?
ఖచ్చితంగా రివ్యూ మీటింగ్ పెడతాం, మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాం. మేము మా మున్సిపాలిటీ తరఫున మేము ఖచ్చితంగా కోతులను నివారించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం చేస్తాం.
ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వాళ్ళకు ఆహ్వానం.
ఒకేసారి.
ఖచ్చితంగా
కానీ బీఆర్ఎస్ వాళ్ళు బైకాట్ బైకాట్ చేశారు కదా, ఇద్దరే వచ్చారు.
మేము మేము నోటీసు పంపినాం, అందరికీ ఇంటిమేషన్ ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి ఆహ్వానం పంపినాం. నేనే స్వయంగా ఫోన్ చేసిన, అందరికీ ఫోన్ చేసిన.